హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా హస్బెండ్ ఈరోజు ఏం చేశారంటే మార్నింగే చికెన్ తీసుకొచ్చారు వండమని. ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. కానీ అందులోకి పచ్చిమిర్చి లేదు వండుదామంటే. ఇంకా పిల్లల్ని అడిగితే పిల్లలు మేము చికెన్ తీసుకెళ్ళాం లంచ్ బాక్స్కి అన్నారు. ఇంకా అది పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ పిండి అయితే కలపలేదు, మొన్న కలిపింది ఉండిపోయింది. ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను ఫస్ట్. తర్వాత అయితే టమాటా చట్నీ చేశాను. టమాటా అంటే టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు ఉన్నాయి, ఒక దోసకాయ ఉంది. దోసకాయ అని చెప్తే మా అమ్మాయి తిందని చెప్పేసి ఇంకా దోసకాయ కూడా సైలెంట్గా కోసేసి ఇంకా మూడు టమాటాలు ఒక దోసకాయ కోసేసి వేసేసాను. దోసకాయ చట్నీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ అయితే పెట్టాను. మళ్ళీ మా అమ్మాయిని అడిగాను అనమాట, పులిహోర తాలింపు పెట్టినా అంటే వద్దు ఉత్తి రైస్ పెట్టే అన్నది. ఇంకా అయితే ఉత్తి రైస్ అయితే పెట్టేశాను. కర్రీ అయితే వండలేదు, చికెన్ కర్రీ. మా హస్బెండ్ వచ్చినప్పుడు పచ్చిమిర్చి అవి తీసుకొస్తే మధ్యాహ్నం అయితే వండుతాను మాకు. ఇంక ఈవినింగ్ తింటారు వాళ్ళు. ఇంక వాళ్ళకైతే ఇడ్లీ, టమాటా చట్నీ, ఇంకా రైసు రైస్ అయితే పెట్టేస్తాను. రైస్ పెట్టేస్తే కర్రీ అన్నీ ఏమన్నా కొనుక్కుని తింటారు కదా, రైస్ పెట్టకపోతే మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇంకా బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు అంటే ఎక్కువ అవుతుంది కదా. ఇంకా రైస్ పెట్టాను అనుకో కర్రీ అయితే కొనుక్కొని తింటారు. ఇంకా అందుకని రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా చట్నీ చేద్దామంటే ఇంకా పచ్చిమిర్చి లేవు, అలాగే టమాటాలు కూడా లేవు. చిన్న చిన్న టమాటాలు మూడు టమాటాలు ఉన్నాయి. ఇంకా అది ఎండుమిర్చి వేసి చేసేస్తున్నాను. ఒక ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ పోసి ఇంకా కడాయి వేడెక్కాక ఆ తాలింపు అయితే వేసాను. ఈ లోపల నేను దోసకాయ, టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది వీడియో తీద్దామంటే మా అమ్మాయి చూసేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అది వీడియో తీయలేదు. ఏ వేపినప్పుడు అయితే కలిపేసి వేపేయచ్చు అన్నట్టుగానే. ఒకవేళ మా అమ్మాయి ఈ వీడియో కానీ వింటే కనుక తెలిసిపోతుంది. మధ్యాహ్నం సాయంత్రం ఇంక తిందో, ఇంక వీడియో చూడకపోతే మా అమ్మాయి తింటుంది సాయంత్రం వచ్చాక. అంటే దో ఒక దోసకాయని ఒక మూడు టమాటాలు ఉంటే కలిపి చట్నీ చేశాను అనమాట. అదే ఇంకా దోసకాయలు పోపు అయితే ఏగిపోయింది. ఆ పోపు అయితే తీసేసి ఆ పోపులోకి కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు అయితే వేస్తాను. ఆ తర్వాత అయితే టమాటాలు, దోసకాయ ముక్కలు అయితే ఈ ఆయిల్లో వేపుకుంటాను. ఆ దోసకాయ స్మెల్ అంతా పోతుంది అన్నమాట. ఆ దోసకాయ స్మెల్ పోతుంది ఆయిల్లో వేపేస్తేనే. టమాటాలు, దోసకాయ ముక్కలు అయితే వేపేస్తాను. బాగా వేపేసి కొద్దిగా పసుపు అయితే వేస్తాను ఇందులోనే. ఆ తాలింపులో అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటాను. పులుపు ఉంటే బాగుంటుంది. ఉప్పు అయితే వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నాను. కొబ్బరికాయ మా హస్బెండ్ని కొట్టేసి కట్ చేసి ఇవ్వమన్నాను. కట్ కొట్టలేదు మా హస్బెండ్. నాకు అది కొట్టడం కట్ చేయడం అది చాలా కష్టం, నేను చేయలేను. ఇంకా అయితే మా హస్బెండ్ అయితే ఉన్నప్పుడు కట్ చేసి ఇస్తారు.
ఇంకే అందుకని ఇంకా సింపుల్గా ఇలాగ టమాటాలు దోసకాయ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే ఇంకా ఆ పోపు చల్లారుతుంది అక్కడ పెట్టాను. ఇంక ఇవి కూడా బాగా మగ్గిపోయాక ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. ఇవి కూడా కొంచెం బాగా చల్లారాక మిక్సీ చేస్తాను. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుని దీంట్లో కొంచెం పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఈ చట్నీకి. అంటే ఆ ఫ్లేవరు పోపు ఫ్లేవరే అనిపిస్తుంది, ఈ దోసకాయలా అనిపించదు. టమాటా చట్నీకి పోపు వేసినట్టు ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకని పోపు వేస్తున్నాను. మామూలుగా అయితే పోపు వేయను నేను, అన్ని చట్నీలకి వేయను. ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంకా రైస్ కూడా ఇంకా ఉత్తి రైస్ పెట్టమన్నారు కదా, ఇంకా వాళ్ళకైతే రైస్ కడిగేసి పెట్టేస్తాను ఒక రెండు గ్లాసులు. ఇంకా వాళ్ళకి రైస్ పెట్టడానికి ఇవైతే మగ్గిపోయినాయి. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుంటాను, చల్లారుతాయి. తీసేసుకుని ఆ తర్వాత అయితే ఈ కడాయిలోనే పోపు వేసేసుకుంటాను అనమాట. ఇవి నాన్ స్టిక్లు, ఐరన్వి, సేవండివి తీసేసుకొని ఎక్స్చేంజ్లో మనకి కావాల్సినవి మనం స్టీల్ కొనుక్కోవచ్చంట. మొన్న ఇన్స్టాగ్రామ్లో చూశాను, అది ఎక్కడో అడ్రస్ కనుక్కోవాలి. నా దగ్గర నాన్ స్టిక్ ఇవి, ఐరన్, అదేంటి కడాయి కొంచెం బాగా పాత పడిపోయినవి, నాన్ స్టిక్ ఇవి అవన్నీ మార్చేసి స్టీల్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది ఎక్కడో కనుక్కోవాలి, పూర్తిగా కనుక్కొని ఒకసారి వెళ్ళి కనుక్కొని అప్పుడు ఎక్స్చేంజ్లో ఏంటి అన్నీ కనుక్కొని అప్పుడు మళ్ళీ ఇవి పట్టుకుని వెళ్ళి మార్చుకుని కొనుక్కోవాలి. నా దగ్గర చాలా పాత ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ ఇచ్చేసి కొత్త ఐటమ్స్ లేటెస్ట్ ఐటమ్స్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అనమాట. ముఖ్యంగా కుక్వేర్, ఈ నేను స్టీల్ ఈ నాన్ స్టిక్ అయితే మొత్తం అంతా తీసేసి స్టీల్ కుక్వేర్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకైతే ఆ పోపు టమాటా ముక్కలు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇదైతే చల్లారింది, ఇంకా మిక్సీ చేసుకున్నాను అనమాట. మిక్సీ చేసుకుని ఇంక ఈ టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. అది పోపు అయితే వేగింది. ఇంకైతే స్టవ్ అయితే కట్టేసాను. ఈ మిక్సీ అమ్మ ఎవరితో మాట్లాడుతుందని చూస్తుంది మా చిట్టి. నేను మాట్లా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా ఇంకా అలా చూస్తుంది మా చిట్టి. అమ్మ ఎవరితో మాట్లాడుతుంది, ఫోన్నే ఉంది, డాడీ లేరు, అక్క లేదు అని. తింగరమొండ లే. అయితే ఈ టమాటాలు దోసకాయ ముక్కలు కూడా వేసేసి మిక్సీ చేసేసి పోపులో వేసేసుకోవడమే, టమాటా పచ్చడి కలిపేసుకోవడమే అన్నమాట. అంతే. ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ కూడా అయిపోయింది కదా, ఇంకా పచ్చడి తాలింపు వేసేస్తే ఇంకా పిల్లలకైతే పెట్టేస్తాను. ఇంకా పాపకి టిఫిన్ పెట్టేసి పాలు అయితే కాయాలి, పాలు కాసేసి దానికి బూస్ట్ కలిపేసి ఇచ్చేస్తాను. ఈరోజు వీడియో అయితే చాలా సింపుల్గా ఉంది, ఎందుకంటే వంట పని లేదు కదా, కూర వండడం అవన్నీ ఉంటే పెద్ద పనిలా ఉంటుంది. కూర పని అది లేని వల్ల సింపుల్గా ఉన్నట్టుగా ఉంది. వీడియో షూట్ చేయడం కానీ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు కానీ నాకు చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా పచ్చడి అయితే బాగా మిక్సీ చేసేసాను. ఫస్ట్ వేసేసాను కదా చింతపండుని ఉప్పుని. ఇంకైతే కొంచెం జారు కడిగేసినప్పుడు కొద్దిగా వాటర్ అయితే ఇందులో వేసాను, కొద్దిగా పలచగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకైతే ఇది బౌల్లో తీసేసుకుంటాను. ఉప్పు అయితే సరిపోలేదు ఇందాక వేసిన ఉప్పు, ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇది ఒక బౌల్లోకి తీసేసి ఇంకైతే టేబుల్ దగ్గర పెట్టేస్తాను. పాప అయితే వచ్చేసింది, పాపకైతే టిఫిన్ పెట్టేయాలి. పాపకు టిఫిన్ పెట్టేసి తను తింటూ ఉంటుంది, నేనైతే పాలు కాస్తాను అనమాట. ఇంకా ఈరోజు ఈరోజు కాదు, మనకి నిన్నటి నుంచి ఒక ముగ్గురు సబ్స్క్రైబర్లు వచ్చారు ఫ్రెండ్స్. రోజు మనకు షార్ట్లు పెడుతుంటే షార్ట్ పెట్టిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు. అందుకని నేను డైలీ ఒక మూడు నాలుగు షార్ట్ వీడియోలు పెడతాను, లాంగ్ వీడియోలు ఒకటి రెండు పెడతాను. అలా ప్లాన్ చేసుకుంటాను, కొంచెం కష్టమైనా. ఎందుకంటే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ మనం రీచ్ అయ్యామనుకో మనం ఫ్రీ అయిపోవచ్చు. ఆ తర్వాత నుంచి రోజుకు రెండు పెట్టినా పర్వాలేదు. ఇప్పుడైతే నేను రోజుకు ఒక రో ఒక ఐదు నాలుగు వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ మనకు వచ్చిన వరకు కొంచెం కష్టపడాలి. కొంచెం కష్టపడ్డామనుకో ఆ తర్వాత నుంచి రోజుకు రెండు పెట్టినా చాలు. అందుకనే నేను రోజుకు ఒక మూడు షార్ట్లు, ఒక రెండు లాంగ్ వీడియోస్ షూట్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎవరు ఎంకరేజ్ చేసినా చెయ్యకపోయినా ఇంక నన్ను నేను మోటివేట్ చేసుకుని నేనే చేస్తాను. ఆ తర్వాత నా సక్సెస్ చూసి వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారు, మా పిల్లలైనా మా హస్బెండ్ అయినా. సపోర్ట్ అంటే ఏముంది, నేను బయటికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళాలి, షూట్ చేయాలి, ఏ ఒక స్టార్కి వెళ్ళాలి షూట్ చేయాలి, ఒక షాపింగ్కి వెళ్ళాలి షూట్ చేయాలి అనుకుంటాను. మా హస్బెండ్ రమ్మంటే మా హస్బెండ్ రారు, మా పిల్లల్ని రమ్మంటే మా పిల్లలు రారు. నేను ఒక్కదాన్ని వెళ్ళి షూట్ చేసుకుందామంటే నేను ఒక్కదాన్ని వెళ్ళలేకపోతున్నాను. అందుకనే ఇప్పుడు ఇంట్లో మనం ఉండే ఒక థౌజండ్ సబ్స్క్రైబర్ని రీచ్ అయ్యామనుకో, ఆ తర్వాత వాళ్ళకి నా నేను చేసిన కష్టానికి రిజల్ట్ కనబడుతుందని వాళ్ళకి తెలిస్తే వాళ్ళే సపోర్ట్ చేస్తారు కదా. అందుకనే అలా డిసైడ్ అయ్యాను. మా పాపకైతే పెట్టేశాను. ఈరోజు మా అమ్మాయి ఒక ఇడ్లీ పెంచింది, రోజు రెండే తింటుంది కదా, ఈరోజు ఒకటి ఎక్కువ పెట్టాను. ఇంకా మా బాబుకి కూడా పెట్టేశాను, మా పాప బూస్ట్ కలిపి ఇచ్చేసాను. లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you next video. Bye bye, take care.